ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కొనసాగిస్తూనే కొత్త పథకాలను కూడా నేను తెర మీదకు తీసుకొస్తానంటూ చంద్రబాబు గారు చెప్తున్నారు. అది ఎలా సాధ్యం? ఇవన్నీ ఉట్టి మాటలేనా, అసలు ఆచరణకి సాధ్యమయ్యేటువంటి పథకాలేనా అవి అంటూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు గారిని ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇస్తున్నటువంటి పథకాలను కొనసాగిస్తూనే మరికొన్ని పథకాలను కూడా నేను ఇస్తాను, మన ప్రభుత్వం వస్తాయంటూ చంద్రబాబు గారు ఇప్పటికే మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. అది ఎలా సాధ్యం అసలు?
ఇప్పుడు
ఇవన్నీ ఆచరణకి సాధ్యం కాని పథకాలు ఎలా ఇస్తారు, మాట తప్పుతారా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నారు. ఏంటి సార్ అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
సో ఆయన మాటలను బట్టి చూస్తే కనుక చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లు ఏదైతే ఉన్నాయో ఆయనకి గుచ్చుకున్నట్టు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డికి.
ఓకే.
సో సూపర్ సిక్స్లను ప్రకటించారు చంద్రబాబు నాయుడు. వాటిలో సూపర్ సిక్స్లో ప్రధానమైనది ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి, అలాగే ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు, అలాగే పిల్లల్ని బడికి పంపించేటువంటి ప్రతి తల్లికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు, రైతులకి ఏడాదికి ఇరవై వేల రూపాయలు, తర్వాత ఉచిత సిలిండర్లు సిలిండర్లు తక్కువ రేటుకి ఐదు వందల రూపాయల సిలిండర్లు, మూడు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు.
మహిళలకి,
సో అలా ఇలా సూపర్ సిక్స్లు ప్రకటించాడు చంద్రబాబు నాయుడు. బీసీలకి భద్రత, తర్వాత పూర్ టు రిచ్, ఇలాంటి వాటిని ప్రకటించాడు. సూపర్ సిక్స్లు ప్రకటించి ఆయన ప్రతి వేదిక మీద నుంచి ఆయన ఇదేం కర్మ రాష్ట్రానికి ఆ సందర్భంగా క్రియేట్ చేసినటువంటి ఆ సూపర్ సిక్స్ని మినీ మేనిఫెస్టోగా ఆయన ప్రకటించి ఆ మినీ మేనిఫెస్టోని ప్రజల మధ్యకు చాలా బలంగా తీసుకెళ్తున్నారు.
అవును.
అయితే అప్పటి వరకు చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతున్నాడు, నవరత్నాల బటన్ నొక్కుతూ ఆయన రాష్ట్రాన్ని దివాళా తీయించడం, మరో శ్రీలంక మారింది, అభివృద్ధి లేకుండా చేస్తున్నారు అనేటువంటి విమర్శలు చేశారు. సో ఆ విమ ఆ విమర్శలను బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే నేను బటన్ నొక్కి వేస్తున్నటువంటి నవరత్నాల స్కీములన్నీ కూడా రద్దవుతాయి అని చెప్పి ప్రచారం మొదలుపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా.
ఓకే.
దానికి ప్రతిగా చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే సూపర్ సిక్స్లు నేను అమలు చేస్తాను అని చెప్పి అంటున్నారు. సూపర్ సిక్స్ని ఆయన ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు లాజిక్ పాయింట్ తీశారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి. నేను ఇస్తున్నటువంటి నవరత్నాలు సందర్భంగానే దివాళా తీసింది రాష్ట్రం అని చెప్పి చెప్తున్నారు కదా. సో ఇప్పుడు నేను ఇస్తున్న నవరత్నాలను ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దాన్ని తీసేయలేరు. ఒకవేళ తీసేస్తే కనుక ప్రజల నుంచి రివోల్ట్ వస్తుంది. కాబట్టి వాటిని కంటిన్యూ చేస్తూ ఈ సూపర్ సిక్స్లు చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి వాటిని ఎలా అమలు చేస్తాడు ఒకవేళ అధికారంలోకి వస్తే అనేది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా వేసినటువంటి ప్రశ్న.
ఆ సందర్భంగా కొన్ని లెక్కలు చెప్పారు. ఏం చెప్పారంటే ఆయన ఇస్తున్నటువంటి పింఛన్లు, ఉచిత విద్యుత్తు, తర్వాత రాయితీ బియ్యము, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, వసతి దీవెన, గోరుముద్ద, సంపూర్ణ పోషణ తదితర పథకాలు, సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ వచ్చారు. ఈ పథకాలను ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ అమలు చేయాల్సిందే, అమలు చేసి తీరాల్సిందే, ప్రజలు ఫిక్స్ అయిపోయారు, వీటిని తీసేయలేరు ఏ ప్రభుత్వం వచ్చినా అని చెప్పి ఆయన చెబుతూ ఉన్నారు. వాటికి ఏడాదికి యాభై రెండు వేల ఏడు వందల కోట్లు అవుతుందని చెప్పేసి ఆయన లెక్క చెప్పాడు ముఖ్యమంత్రి హోదాలో. ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి ఈ నవరత్నాలకి యాభై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఏడాదికి ఖర్చు అవుతుంది అవును చెప్ చెప్తూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేటువంటి ఒక స్లోగన్ తోటి ఆయన అనేకమైనటువంటి పథకాలని ఆయన అనౌన్స్ చేశాడు. ఆయన వాగ్దానాలు అమలు కావాలంటే ఏడాదికి డెబ్బై మూడు వేల మూడు వందల నలభై కోట్లు కావాలని చెప్పేసి ఆయన లెక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన అమలు చేస్తున్నటువంటి వాటికేమో యాభై రెండు వేల ఏడు వందలు, చంద్రబాబు నాయుడు వాగ్దానం చేసినటువంటి వాటిని అమలు చేయాలంటే డెబ్బై మూడు వేల మూడు వందల నలభై కోట్లు అవుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక లెక్క వేశాడు అసెంబ్లీలో. సో ఈ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి ఎనిమిది పథకాలు ప్లస్ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఈ సూపర్ సిక్స్లు, ఈ మొత్తం కలిపితే వెరసి ఏడాదికి లక్ష ఇరవై ఆరు వేల నూట నలభై కోట్లు కావాలని చెప్పి ఆయన ఒక అంచనా వేశాడు.
ఆరు పథకాలు,
ఏడాదికి సగటున ఇంత ఖర్చు అవుతుంది, సగటున డెబ్బై వేల కోట్లతో అమలు చేయడానికి మేము కింద మీద పడుతున్నాము, అంటే మాకే డెబ్బై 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 కోట్లు డెబ్బై రెండు వేల కోట్లు అవుతుంది. ఆ డెబ్బై రెండు వేల కోట్ల పథకాలని అమలు చేయడానికి మేము కింద మీద పడుతున్నాము. ఇక చంద్రబాబు నాయుడు వచ్చి లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ పథకాలని ఎలా అమలు చేస్తాడు?
అంటే ఐదు సంవత్సరాల్లో ఏడున్నర లక్షల కోట్లు
అంటే అమలు అమలు చేయటం సాధ్యం కాదు, అమలు చేయటం సాధ్యం కాదు, సాధ్యం కానటువంటి హామీలని చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు అని చెప్పి ఆయన అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు మీద, చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ల మీద ఆయన ఎదురుదాడికి ప్రారంభించారు. అయితే ఆయన ఏం చెబుతున్నారు, ఇవి ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇవి ఓన్లీ మినీ మినీ మేనిఫెస్టోలేను, ఇంకా చాలా ఇది ఒక శాంపులేను, ఒక ట్రైలరేను, ఫుల్ సినిమా చాలా ఉంది, ఫుల్ మేనిఫెస్టోలు చాలా ఉంటాయని చెప్తున్నారు. కాబట్టి ఇంకా ప్రకటించేటువంటి వాటికి కూడా చాలా అవుతుంది, అవన్నీ ఎక్కడ తెచ్చిస్తాడు చంద్రబాబు నాయుడు? కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పేవన్నీ అబద్ధాలు అని చెప్పి చెప్తున్నారు. చంద్రబాబు అయితే
అంటే ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉందని చెప్తున్నారు
అంటున్నారు, చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు, ప్రజలు ఆలోచించాలని చెప్పి ఆయన స్పీచ్లో అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు చెప్పేది ఏంటంటే సంపదను సృష్టించి సంపదను పంచాలి, సంపదను సృష్టించకుండా అప్పులు చేసి పంచితే ఎంతవరకు పంచుతారు అనేది చంద్రబాబు నాయుడు చెప్తే చెప్పేటువంటి మాట. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఎన్ని ఎలా అమలు చేస్తారు అని అని అడుగుతుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా రాష్ట్రాన్ని దివాళా తీయించో మరో శ్రీలంకలాగా మార్చేసావు, మరో బీహార్ లాగా మార్చేసావు, లా అండ్ ఆర్డర్ విషయంలో, ఆర్థిక విషయంలోనేమో మరో శ్రీలంకలాగా మార్చేసావు, ఇలాంటివన్నీ అంటూ ఉన్నారు కదా. సో అప్పులు కూడా దాదాపు పది లక్షల కోట్లు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో అప్పులు పది లక్షల కోట్లు సుమారుగా ఉన్నాయని చెప్పి కార్పొరేషన్ లోన్స్ తోటి సహా ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. ప్లస్ భవిష్యత్తులో వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టేసి, దానికి కూడా లిక్కర్ ఆదాయాన్ని తాకట్టు పెట్టేసి ఆయన లోన్ తీసుకొచ్చుకున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అసలు నడవడమే కష్టంగా ఉంది, జీతాలు నెల నెల ఒకటో తారీఖు ఇవ్వలేకపోతున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ ఆ సంక్షేమ పథకాలను అమలు చేయటం కారణంగానే ఇంత పరిస్థితి వచ్చిందని చెప్పి చెబుతున్నట్టు చంద్రబాబు నాయుడు రాబోయేటువంటి రోజుల్లో ఇదంతా ఎలా అసలు సాధ్యం, చంద్రబాబు నాయుడు ఎలా చేస్తారనేది జగన్మోహన్ రెడ్డి యొక్క క్వశ్చన్. అయితే చంద్రబాబు నాయుడు చెప్పేది ఏంది, సంపదను సృష్టించాలి, సృష్టించిన సంపదను పేదలకు పంచాలి. ఇది ఆయన మొదటి నుంచి అవలంబిస్తున్నటువంటి విధానం. ఈవెన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ముందు సంపదను సృష్టించి ఆ తర్వాత పంచేవాళ్ళు. అందుకే ఒకనొక సమయంలో నేను అప్పట్లో ఆయన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు, దాదాపు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల క్రమంలో నేను ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన నేను అడిగా, అసలు మీరు అందరూ అగ్రికల్చర్కి ప్రాధాన్యత ఇస్తారు, మీరు ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇస్తారు, మీరు హైటెక్ సిటీకి ఎందుకు మీరు ప్రాధాన్యత ఇచ్చారు, ఐటీకి ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పి నేను అడిగాను. అడిగితే ఆయన చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ప్రాజెక్టులు కడితే ఇమీడియట్ ఇన్కమ్ అయితే ఉండదు, ఇమీడియట్ ఇన్కమ్ అయితే రాదు కదా ప్రాజెక్టులు కడితే.
అవును.
అదే IT సెక్టర్ని ప్రమోట్ చేసి ఇమీడియట్ మనకి ఇన్కమ్ కనిపిస్తుంది, దాన్ని పేద ప్రజలకు పంచొచ్చు అని చెప్పి చెప్పారు. సో ఆయన ప్రాధాన్యత అంశంగా ఐటీని తీసుకోవడానికి గల కారణం ఏంటనేది అప్పుడు నాకు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు. అంటే ఫస్ట్ సంపదను సృష్టించాలి నువ్వు పంచాలంటే, అది చంద్రబాబు నాయుడు పాటించారు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత విడిపోయినటువంటి రాష్ట్రంలో కానీ. విడిపోయిన ఇవాళ అమరావతి ప్రాజెక్ట్ కనుక ఉన్నట్టయితే ఎస్బీఐ వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అమరావతి ప్రాజెక్ట్ ఇరవై ఇరవై ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు వర్తున్నటువంటి లావాదేవీలు జరిగాయి. ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి వాళ్ళు వేసినటువంటి అంచనా. ఏది ఎస్బీఐ ఎస్బీఐ వాళ్ళు అంచనాలు వేస్తుంటారు సహజంగా. వాళ్ళు వేసినటువంటి అంచనా ప్రకారం ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నష్టపోయింది. ఒకవేళ అమరావతి ప్రాజెక్టు కనుక ఉన్నట్టయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, జమ అయ్యి ఉండేది అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఎస్బీఐ చెప్పింది, ఇది మన డేటా కాదు, వాళ్ళు చెప్పినటువంటి డేటా, అది చూడొచ్చు, నెట్లో కూడా ఉంటుంది, చూడొచ్చు.
అవును.
సో కాబట్టి సంపదను సృష్టించడానికి రెండు వేల పద్నాలుగులోనే ఫౌండేషన్ వేశాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఫ్రీబీస్కి అంటే ఉచిత పథకాలకి ఖర్చు పెడుతూ ఉన్నారు. బట్ నువ్వు ఎక్కడ సంపదని క్రియేట్ చేశారు అని అంటే ఆయన అసెంబ్లీలో చెప్పేది ఏంటంటే రెవెన్యూ లోటు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఉంది, ఇప్పుడు కొత్తగా లేదు, ఇంకా పెరిగింది, అప్పుడు ఆయన ఆయన ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఉందని చెప్పి ఆయన చెప్పేటువంటి లెక్క చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు నీకు సంపద సృష్టించడానికి పునాదులు అయితే వేశారు కదా, ఆ సంపద వచ్చే నాటికి ఆయన దిగిపోవాల్సి వచ్చింది. అదే ఆయన ఉన్నట్టయితే ఇవాళ అమరావతి ప్రాజెక్ట్ ఉన్నట్టయితే ఇవాళ వేరే విధంగా ఉండేది ఉంది ఉండేది అనేది ఎస్బీఐ చెప్తుంది. ఎస్బీఐ వాళ్ళు అంచనా, వాళ్ళు నిపుణులు, ఎస్బీఐ వాళ్ళకి సంబంధించిన ఇంజనీర్స్ కానీ వాళ్ళు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కానీ వాళ్ళందరూ కలిసి చేసేటువంటి అంచనా ప్రకారం అమరావతి ప్రాజెక్టు ఉన్నట్టయితే నీకు అది డెవలప్ అయింది, ఆదాయం పెరిగి ఉండేది, ఆ ఆదాయాన్ని పేదలకు పంచించే పంచేవాళ్ళు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాబోయేటువంటి రోజుల్లో ఒక అంచనాతోటే చెప్పుంటారు డెఫినెట్గా. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్న లెక్క ప్రకారం ఆయన ప్రస్తుతం ఇస్తున్నటువంటి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఉచిత పథకాలు, చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లు ప్లస్ ఆయన మళ్ళీ ఫుల్ ప్లెడ్జ్డ్ మేనిఫెస్టోలో అనౌన్స్ చేసే అన్నీ కలిపితే ఒక లక్ష ముప్పై వేల కోట్లు అవుతుంది అనుకున్నాం. ఈ లక్ష ముప్పై వేలు ముప్పై వేల కోట్లు ఏ విధంగా రాబట్టాలనేది కూడా చంద్రబాబు నాయుడుకి ఒక ఐడియా ఉంటుంది, ఉండకుండా ఉండదు.
ఓకే.
సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి లెక్క లెక్క అయితే అది చంద్రబాబు నాయుడికి తిక్కలేకుతున్నట్టుంది. సో చంద్రబాబు నాయుడు అది ఏదంటే పవన్ కళ్యాణ్ భాషలో నా లెక్క, నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తిక్క ఉందని చెప్పి. సో పవన్ కళ్యాణ్ భాషలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి తిక్క కలిగించేలా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లను అయితే విడుదల చేశాడని చెప్పి మనం చెప్పచ్చు.